Hi, welcome to Divya Badepalli vlogs. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను. ఈరోజు మనము టమోటా రసము చాలా ఈజీగా ఫైవ్ మినిట్స్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇలా నేను టమోటాస్ తీసుకున్నాను, ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్. ఇలా కొంచెం చింతపండు తీసుకొని నానబెట్టుకున్నాను. ఇప్పుడు మనము ఈ చింతపండు, టమోటా ఇవంతా మనము జార్లో వేసుకొని మిక్స్ చేసుకుని ఏం వేసానంటే టమోటాలు కట్ చేసేసుకున్నాను, మిరియాలు, జీలకర్ర, కొంచెం ఉప్పు, వెల్లుల్లి, టా వెల్లుల్లి ఇలా కొంచెం కొంచెం తీసేసుకున్నాను, కొత్తిమీర కొంచెం వేసుకున్నాను. అలానే చింతపండు వేసుకొని మనము గ్రైండ్ చేసుకుందాము, స్మూత్గా గ్రైండ్ చేసుకుందాము. మామూలుగా అయితే మనము టమోటాలు ఉడకబెట్టి స్క్వీజ్ చేసి అట్లా చేసుకుంటాము, అది కొంచెం లేట్ ప్రాసెస్ కాబట్టి ఇలా నేను ప్రిపేర్ చేసుకున్నా. అంతా కొంచెం మనకి ఎంత పులుపుకు తగ్గట్టు వాటర్ వేసుకొని మిక్స్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి నేను కారపొడి కొంచెము వేసి మిక్స్ చేసుకున్నాను. ఆల్రెడీ మనం మిరియాలు అవంతా వేసాం కదా, ఇప్పుడు మనం పోపు వేసుకుందాము. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్యాన్లో ఆయిల్ కొంచెం వేసాను, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి వేసి బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాను. అంతే అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. బ్యాచిలర్స్ దీనికి ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువ అవసరం లేదు. అంతే, బాగా ఫ్రై అయినాయి. ఇప్పుడు మనము కల్ మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ వేసేసి బాయిల్ చేద్దాము. కరివేపాకు ఇప్పుడు వేస్తున్నాను, ముందే వేస్తే ఆయిల్లో చిట్లి మన మీద పడుతుంది. ఇది ఉడుకు ఒక పొంగు వచ్చే వరకు ఒక ఫైవ్ మినిట్స్ బాగా ఉడికించాలి, పచ్చివాసన పోయే వరకు ఉడికింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర గార్నిష్ వేసేసి దింపేస్తాను. ఇప్పుడు మీరు చూసుకోండి, పులుపుకు పులుపు ఉందంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి, కారం తక్కువ కానీ వేసుకోవచ్చు. అంతే, చాలా ఈజీగా tomato rasam ప్రిపేర్ చేయొచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.